ఇప్పుడు ఆడపోవాలి మనం.
అంటే
ఎవరు ఇప్పుడు సర్పంచ్ని తెచ్చుకొని వచ్చేలా వన్ కట్టి మనం వన్ తన్నండి, వన్ తన్ను.
కట్టించేవాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు అవి బాత్రూమ్లు కట్టి ఇప్పుడు అయ్యి ఇల్లులు ఇవ్వమని చెప్పి వాళ్ళు కదా.
ఇప్పుడు సర్పంచ్ తీసుకొని వచ్చింది, వన్ తన్నండి.
సరే ఆయన
వన్
కదా.
సర్పంచ్ తీసుకొని వచ్చింది కదా, వన్ తన్ను మొత్తం వస్తాయి బయటికి.
అవునా? ఇప్పుడు బయట వాళ్ళు బయట ఆడపిల్లకాయల గురించి ఎట్టింటుండమా?
నీట్గా వస్తే నీట్గానే ఉంటా, నువ్వు అడ్డంగా వస్తే నాయనా నా తప్పు లేదని నేను చెప్తున్నా.
చేస్తే పిల్లకాయలు
నా తప్పు అని కానీ వస్తే మాత్రం నేను ఇంకా పెడతారాయణ గారు చూస్తే ఖచ్చితంగా చేసేస్తా దాన్ని.
కావున పోయేకి లేదు, వచ్చేకి లేదు, ఏ దానికి లేదు.
మేము వచ్చినానికి లేదు, పోయేదానికి లేదు. ఆడ
ఒక్కొక్కళ్ళు ఉంటాము, మా సంసారాలు ఏం కావాలా?
షాప్ పెట్టిందంటే
అన్నిటికీ చేశారు, మేమేం చేయాలి?
లేదు.
ఆయన కట్టించింది
మన తాగేవాడు అన్నీ ఏమైనా చేస్తే పిల్లకాయల పరిస్థితి ఏంది?
ఇయ్యొచ్చు కదా, ఇచ్చేసి ఇల్లు వాకిలు ఇచ్చింది ఎందుకు?
రేపు ఇంకో షాప్ పెడతారు. మా మొగుళ్ళు లేడా తాగుబోలు.
చెప్పమ్మా.
వాసిలి మా ఏడు బ్యాందీ షాప్ పడలేదు సార్ మాకు. మా మగోళ్ళు నిద్ర లేస్తే పనికి వెళ్ళిపోతారు, చీకటితో లేచి వెళ్ళిపోతారు, ఎవరు ఉండరు సార్. మాకు రక్షణ ఏంది? ఇక్కడికి రావాలంటే 100 ఇళ్ళు ఉన్నాయి, 50 ఏళ్ళకి బాత్రూములు లేవు, 50 ఏళ్ళకి బాత్రూములు ఉన్నాయి. ఈ మైదానానికి బాత్రూములు రావాలా? ఏడకొస్తే ఈ చెట్లలో తాకి కూర్చొని ఉంటారు. మా పరిస్థితులు ఏంది చెప్పండి సార్ మీరు. కాయలు ఉసిపిల్లకాయలు వస్తుండ్రు, ముసలి వాళ్ళు వస్తున్నాము. అన్నిటికీ మాకు ఇది కానీ బ్యాందీ షాప్ పెడితే మాకు అన్నిటికీ ఇబ్బంది సార్. మేము బ్యాందీ షాప్ పెడితే ఒప్పుకోం.
మా ఊరు వాసీలు సార్, మాది ఎస్సీ కాలనీ. మేము ఆడవాళ్ళు ఉండము. మాకు కాలనీలో ఇల్లు కట్టుకోమని చెప్పని ఇచ్చారు. 40 ఇల్లుల కంటే ఎక్కువ మందికి బాత్రూమ్లు లేవు ఇక్కడ. మేము ఆడవాళ్ళు, చిన్న పిల్లకాయలు, మాకు ఉండేది ఆడపిల్లకాయలు. మేము తీసుకొని ఉదయం సాయంత్రం రావాలి.
100 ఇళ్ళు మాయి.
చెప్పు నేను తెలుగులో.
రాత్రి వచ్చి చూసుకొని వెళ్ళిపోయేసి గమ్మగా వచ్చేదానికి లేదు. ఇప్పుడు వస్తే ఇప్పుడు కూడా కార్లు వేసుకొని ఇక్కడ ఉన్నారు జనాలు. ఆడొచ్చేదానికి ఇబ్బందిగా ఉంది, చూసుకొని వెళ్ళిపోతా ఉండు. మా పరిస్థితి ఏంది? ఇప్పుడు ఈ ఇల్లులు పెట్టుకొని ముందు షాపులు కనిచ్చారు, రేపు ఇంక 2 ఇల్లులు పెట్టేసి ఆడవాళ్ళకి బెస్తారు. ఇంకా మాకు పనులు చేసుకొని ఇళ్ళ కూడా రారు మగవాళ్ళు. ఏడే తాగేది, వాళ్ళకి డబ్బులు లేకపోతే మమ్మల్ని తీసుకుపోయి పండ పెట్టుకునేది. ఇంకా ఆ పనులు చేయబోతారు. ఉదయం పిల్లకాయలు పెద్దోళ్ళు తిరగాలేడా. మగవాళ్ళు పల్లెకి వెళ్ళిపోతే ఒంటి సంటకు ఉండేవాళ్ళు, ఆడపిల్లకాయలు మగవాళ్ళు లేరు. మేము మా పరిస్థితులు ఏంది? మేము ఎట్టుండాలా?
ఈ మాదిరి ఇల్లులు ఇచ్చుకొని ఇటు చేసుకుంటే వాళ్ళు చెప్పే వాళ్ళకి 2-3 ఇల్లులు ఉంటాయి, వాళ్ళ ఇళ్ళల్లో పెట్టుకోమనండి, లేదా ఇంకేడన్నా జ్యూస్ పుచ్చుకొని పెట్టుకోమనండి. రోడ్డు ప్రాంతాన్ని ఆడవాళ్ళు ఉండేది మాకు ఇటు చేసుకుంటే మా పరిస్థితులు ఏంది? మేమేం చెయ్యాలా? నిద్రలేసి ఉదయాన్నే మేము తిరిగే వాళ్ళం. మా పరిస్థితులు చూసుకొని ఒకరు ఒకరు కాకుండా ఒకరైనా ఆడపిల్లకాయలకి రేపు ఇంకే ఇప్పుడు ఏడెక్కడెక్కడో ఇంటుండము ఫోన్లల్లో, రేపు ఇక్కడే జరుగుతాయి వాసీల్లో. ఇంతవరకు వాసీల పేరు లేదు, రేపు వాసీల్లో జరుగుతాయి ఆడపిల్లకాయలకి. వాళ్ళకి ఎవరు రక్షణ? జరిగిన తర్వాత ఎవరైనా వస్తారా? చెట్లల్లో కూర్చుంటారు, అది చూసే దానికి ఏమి లేదు. 3 సంవత్సరాల పిల్లలు కూడా రోడ్డు మీదకి రావాలి. మాకు మేమేం చేయాలా? బ్రాండ్ షాప్ బస్సులు పెట్టేదానికి ఒప్పుకోం సార్.
మాకు వద్దు సార్, మేము అసలు ఒప్పుకోము.
మేము ఎక్కడికైనా బాతము, బ్రాండ్ షాప్ మాకు అవసరం లేదు. ఇక్కడ ఎంత దూరమైనా బాతము, ఏ దానికైనా మేము సమ్మతమే.
గతంలో ఏమో తెచ్చుకొని బైకుల్లో తెచ్చుకొని ఉండే వాళ్ళు పోయి తెచ్చుకొని తాగుతున్నారు. అక్కడ నుంచి వచ్చి ఎట్టా కట్ట ఎతలు పడుతున్నాం సార్. ఇక్కడ ఉండంటే ఇక్కడ కూలికి పోయి ఎట్టే వచ్చి ఇంటికి వచ్చేది ఇంక గలాట అవుతాయి సార్. ఇక్కడ మాత్రం బ్రాందీ షాప్ వద్దు.
Desai eye care, doctor Sanjeev Kumar Desai, cataract, cornea, oculoplasty కంటి వైద్య నిపుణులు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ERECP నందు 13,000కు పైగా కంటి ఆపరేషన్లు నిర్వహించిన అనుభవం కలిగిన మంచి హస్తవాసి గల అత్యంత నిపుణులైన కంటి వైద్యులు. అత్యాధునిక కంప్యూటరైజ్డ్ పరికరాలతో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన ఆపరేషన్ థియేటర్ నందు క్యాటరాక్ట్, కంటి చుక్కలకు మరియు కంటి పొరలకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: కంప్యూటరైజ్డ్ కంటి పరీక్షలు, క్యాటరాక్ట్, ఫాకో సర్జరీ, కంప్యూటర్ ద్వారా కంటి పొరలు, కంటి చుక్కలకు లేజర్ ఆపరేషన్, గ్లకోమా, నీటి కాసుల వ్యాధికి treatment, cornea, oculoplasty, medical retina treatment, చిన్నపిల్లల కంటి సమస్యలకు ట్రీట్మెంట్, అన్ని రకాల కంటి సమస్యలకు సంప్రదించండి. Desai eye care, clock tower దగ్గర, VRC centre, Nellore. Phone number 9100208048.